సైలెన్స్ కూర్చున్నాడు.
బంగారు తల్లిరా.
కమాన్.
చాలా ప్రేమగా ఉంటారని విన్నాం, కానీ ఇక్కడ చూస్తే ఏమో ఇలా ఫైటింగ్ చేసేస్తున్నారు.
మీరు ఫైటింగ్ అనుకున్నారు, మేము ప్రేమగా చేసుకుంటున్నాం అంతేగాని ఫైటింగ్ కాదు అది.
ఇది కూడా ప్రేమ చేస్తున్నారా?
ప్రేమగా ఎప్పుడో చేసింది గుర్తు చేసుకుంటున్నాం అంతే.
గుర్తు చేసుకుంటున్నాం. సరే ఇది మీరు వచ్చారని చెప్పి ఈ వీడియో ముందు చేస్తున్నాం తప్ప మా నిజంగా ప్రేమ చేస్తుంటాం.
అందులో మీరు వస్తున్నారు అంతేగాని కొట్టుకోవటాలు గిట్టుకోవటాలు సినిమాల్లోనే కానీ బయట లేవు.
బయట లేవు తల్లి.
బయట లేవు.
కార్లో ఏడన్నా కొట్టుకుంటున్నా గబక్కన బండి తగిలిన యాక్సిడెంట్ అయినా వెళ్ళి ముందు సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తాం. అసలు మాకు కొట్టుకోవడం అంటే నచ్చదు.
మరి క్వైట్ ఆపోజిట్ జాబ్ చేస్తున్నారు fight masters గా.
అది బాగుంది అడిగి చెబుతాం.
మరి ఆయన డిజైన్ చేశాడు కదా.
మరి ఆయన చెప్పింది మేము చేయాలి కదా. నేను చెప్పింది
మరి నీకు కూడా నేచర్ అంటే ఈ ప్రకృతి వనమైన ఇంటర్వ్యూ చేయడానికి వచ్చింది కదా. బట్ అదే నేచర్ నేను ఎలా డిజైన్ చేసినా మమ్మల్ని డిజైన్ చేసింది.
వండర్ఫుల్. అసలు మీ ఫామ్ లేకి వచ్చిన తర్వాత, మిమ్మల్ని చూసిన తర్వాత ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు.
నైస్, thank you.
అంటే మిమ్మల్ని ఇంకొక వర్షన్ fight masters గా మేము మీ వర్క్ ని చూస్తూ ఉన్నాం, కానీ ఇక్కడ మీ డిఫరెంట్ వర్షన్ చూసి చాలా ఆనందంగా అనిపిస్తుంది.
గుడ్ నా బంగారం.
అలాగా
సో ఫస్ట్ అసలు ఈ ఫామ్ కి సంబంధించి డీటెయిల్స్.
ఇది నువ్వు ఆనందంగా అంటే మాది రియల్ వర్షన్ ఇది.
<laughs>
మేము ఊర్లో పొలం పనులు చేసుకునేవాడు, ఊర్లో ఉండేవాళ్ళమే. అప్పుడప్పుడు ఆ పొలం పనులు ఆ గుర్తులు మేము పక్క పాములోకి వచ్చి అలాగా లుంగిలు కట్టు తలబాగా చుట్టుకొని కర్రలు కడ్డట్టు పొలాల్లో తిరుగుతూ రియల్గా ఉన్నామని అప్పుడప్పుడు భగవంతుడు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో తెలుసుకుందాం.
కొంచెం కొంచెం యాక్టింగ్ మర్చిపోయి కొద్దిగా రియల్ ఉందని ప్రయత్నిస్తున్నాం.
రియలైజ్ సిట్టింగ్
సో ఈ రోజు మొత్తం మనం రియలిస్టిక్ గా ఉండబోతున్నాం.
గుడ్.
అలాగా
ఫస్ట్ థింగ్, అసలు మీరిద్దరిలో ram laxman ఎవరు? మాకు కన్ఫ్యూజన్ ఉంది, ఎవరు రాము ఎవరు లక్ష్మణ్?
ఏం పెద్ద దీనివల్ల పెద్ద
నష్టం ఏంటి? సరే,
ఎవరైనా నీ ఇష్టం విలువ ఏమైంది కాదు తల్లి. ఇక్కడ సపరేట్ రాము లక్ష్మణు, ఆయనకి రాముకి ఏదో కొమ్ములు ఉండేది, లక్ష్మణ్ గుర్తు పట్టగాక ఏమైందని అంటాను నేనా?
ఎలా గుర్తుపట్టాలి మిమ్మల్ని? అంటే ఇంతవరకు ఎవరికి రివీల్ చేయలేదు అయితే మీరు.
ఏది
మీరులో ఎవరు రామ్ ఎవరు లక్ష్మణ్?
కాదు, గుర్తు పట్టకపోతే కొమ్మలేమన్నా మునుగుతాయా? గుర్తు పడితే ఏమన్నా ఆశ్చర్యం ఉంది, ఏముంది దీనిలో పెద్ద ఇచ్చేసం ఏముంది అని అడుగుతున్నాను. సరే మీకేది ఇంట్రెస్ట్ ఉంటే చెప్తా. సరే బెదర్ రాము నేను లక్ష్మణ్ మీకోసం చెప్పమని చెబుతాం.
Ram Lakshman, okay.
First scientist రైతు. ఇప్పుడున్న సైంటిస్టులు ప్లేట్ కనిపెట్టాడు, కరెంట్ కనిపెట్టాడు అంటే ముందు అన్నం కనిపెట్టిన తర్వాత ప్లేట్లు కనిపెట్టారు.
అన్నం లేదనుకో ఏ ప్లేట్ కానీ పెట్టలేడు కదా.
ప్లేట్ ఆడ కనిపెడతావు నువ్వు? 10 రోజులు నీకు ఒక రోజులు అన్నం పెట్టము, ఏమైనా కనిపెడతావు నువ్వు? అందుకని ఫస్ట్ సైంటిస్ట్ రైతు. ఎలా పంట పండించాలి, ఈ పంటని డబల్గా ఎలా చేయాలి, ఎన్ని రకాల ఫుడ్స్ పండించాలి అని సైంటిస్ట్ రైతుకు వచ్చాడు. కాబట్టి అలాంటి గొప్ప రైతుని మీరు ఇంటర్వ్యూ చేస్తున్నందుకు